ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఎన్నో భారీ చిత్రాలు విడుదలయ్యాయి. వీటిలో మహిళలకు నచ్చే, కుటుంబాలు మెచ్చే చిత్రంగా సంక్రాంతికి వస్తున్నాం చిత్రం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఆదివారం చిత్ర యూనిట్ తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం తిరుపతి జయశ్యాం థియేటర్ నందు ప్రదర్శించబడుతున్న సంక్రాంతి వచ్చింది చిత్రాన్ని తిలకించడానికి, అలాగే ప్రేక్షకుల మధ్య గడపడానికి ఆ చిత్ర యూనిట్ వచ్చింది. ఆ సినిమాలో సన్నివేశాలను, డైలాగులను హీరోయిన్లతో కలిసి సెటైర్లు వేస్తూ అభిమానులు ఆనందిస్తూ కేరింతలు కొట్టారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్ పై దిల్ రాజు నిర్మాతగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో విజయవంతమైందని ఈ చిత్ర రథసారథులు కొనియాడారు. థియేటర్ నిర్వాహకులు ఎన్వి ప్రసాద్, ఆర్సి మునికృష్ణ మరియు సిబ్బంది, పోలీసులు ఈ గ్రాటిట్యూడ్ విజిట్ను థియేటర్లో ఎటువంటి తొక్కిసలాట లేకుండా విజయవంతంగా పూర్తి చేశారు.
అద్భుతంగా రన్ అవుతుంది. సో మేము అదే ఎంత ఆనందంలో మేము మాటల్లో చెప్పలేకపోతున్నాం. నిజంగా టీం అందరి తరఫున మరొకసారి సో ఆనందాన్ని మీతో పంచుకోవాలని అలాగే వెంకటేష్ గారికి నాకు ఇది మూడో కాంబినేషన్. F3 and Sankranti ఒకదాని మించి ఒకదానికి విజయం సో మా కాంబినేషన్ కూడా అంతే అద్భుతంగా రిసీవ్ చేసుకున్నాం. సతీష్ గారితో నా ఆరో సినిమా, నాకు మూడో సినిమా, అండ్ ఇది కూడా ఇంత పెద్ద విజయాన్ని అందించారు, మాటల్లో చెప్పలేము. అందరి తరఫున once again once again once again Sankranti వస్తున్నాం ఇంత పెద్ద హిట్ చేసినందుకు బిగ్ బిగ్ thanks to ప్రేక్షకులందరికీ. అలాగే నాకు ఇష్టమైన బాలయ్య బాబు కూడా అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి లేటెస్ట్ సంక్రాంతి సినిమాలని ఆయన సక్సెస్ కూడా కంటిన్యూ అవుతుంది. సో నాకు ఇష్టమైన హీరో బాలయ్య బాబు, ఆయనకు కూడా నా శుభాకాంక్షలు టీం అందరి తరఫున. సో అలాగే ఇంకా చూడని వాళ్ళు, ఇంకా చూసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ మా సినిమా చూడండి. సంక్రాంతికి వస్తున్నాను ఇంకా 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 విజయాన్ని మీరు ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా And thank you, thank you so much.
నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏమండి? Next project sir, next project
Project ఇంకా ఏం కన్ఫర్మ్ లేదు, జరుగుతుంది, డిస్కషన్ జరుగుతుంది, త్వరలో చెప్తాను.
చిరంజీవి గారితో ప్రాజెక్ట్.
చిరంజీవి గారి డిస్కషన్ జరుగుతుంది, త్వరలో డీటెయిల్స్ త్వరలో చెప్తాను.
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. సినిమా ఇంత పెద్ద హిట్ అయిందంటే ప్రెస్, మీడియా అండ్ మాకు ఆదరించిన అందరికీ
గురు ఏంది గురు
స్పెషల్ సపోర్ట్ సినిమా ఇంత పెద్ద హిట్ అయ్యేదే కాదు.
ఏంది నువ్వు మనుషులకి
అందరికీ చాలా చాలా చాలా
ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? ఏ అమ్మాయి?
ఎవరియా నువ్వా? మూవీ టీమా? You have no ID.
చెప్పేదాకా కూడా ఆగపోతుంటే ఎట్లా చెప్పన్నా? చెప్పేదాకా
రైట్ రైట్ అయిపోయింది కదా.
అందరికీ నమస్కారం. తిరుపతి. మీకు అందరికీ ఒక విషయం చెప్తున్నా, నేను ఇక్కడ చదువుకున్నా తిరుపతిలో. సో thank you. చాలా చాలా స్పెషల్ ఈ సంక్రాంతి. మేమందరం మీ ఇంటికి వచ్చాం, మీరు కూడా మమ్మల్ని చాలా చాలా స్పెషల్గా ఫీల్ చేయించారు. సో చాలా చాలా thanks, love you. అందరికీ నమస్కారం. తిరుపతి. మీకు అందరికీ ఒక విషయం చెప్తున్నా, నేను ఇక్కడ చదువుకున్నా తిరుపతిలో. సో thank you. చాలా చాలా స్పెషల్ ఈ సంక్రాంతి. మేమందరం మీ ఇంటికి వచ్చాం, మీరు కూడా మమ్మల్ని చాలా చాలా స్పెషల్గా ఫీల్ చేయించారు. సో చాలా చాలా thanks, love you.